మ్యాచ్ ఫిక్సింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ అనగానే మనకు ఆటల్లో సంబంధించిన కొన్ని సందర్భాల్లో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది అని కూడా మనం అయితే వింటా ఉంటాం. కానీ ఇప్పుడు తెలంగాణలో స్థానిక ఎలక్షన్లో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ అవుతుందంట. స్థానికంగా సర్పంచ్గా పోటీ చేయాలంటే దాదాపుగా కొంత ధనం అనేది కావాలన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో మేము ఇంత ధనం ఇస్తాము, మీరు తప్పుకోండి అనే విధంగా మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతూ ఉందంటే దీనిపైన ఈసీ కూడా ఫోకస్ చేసినట్టు కూడా కనబడతా ఉంది. కొన్ని కొన్ని స్థానాల్లో యాభై లక్షల నుండి కోటి రూపాయల దాకా పలుకుతా ఉందంట. ముఖ్యంగా గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి మేము గ్రామానికి ఇంత డబ్బులు ఇస్తాము, మాకు సర్పంచ్ పదవి ఇవ్వండి అంటూ పెద్దల దగ్గర బాండ్ పేపర్లు రాసిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. స్థానిక ఎలక్షన్ల సమయంలో ఇవన్నీ జరుగుతుంటే ఈసీ కూడా కొంత ఫోకస్ పెట్టడం అయితే జరిగింది. ప్రజాస్వామ్యంలో ఇలాంటి అన్ని విరుద్ధంగా ఉంటాయి. ఖచ్చితంగా ఎవరికైతే ఇష్టం ఉండి మరి పోటీ చేయాలని అనుకునే వాళ్ళు ఎవరున్నా కానీ ఖచ్చితంగా పోటీ చేయొచ్చు, ఇలాంటి లొంగుబాట్లకి దావు లేదు అన్నట్టుగా ఇటు ఎన్నికల కమిటీ అయితే చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కొన్ని స్థానాల్లో జనరల్ సీట్లో అయితే మరింత మరి పలుకుతా ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. ఎందుకంటే జనరల్ కాబట్టి అక్కడ ఎవరైనా పోటీ చేయొచ్చు, ఏ కులస్తులైనా పోటీ చేయొచ్చు కాబట్టి అక్కడ డిమాండ్ ఎక్కువ ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. అక్కడ కూడా దాదాపుగా కోటి రూపాయలు ఇవ్వడానికి కూడా సర్పంచ్ పదవికి కోటి రూపాయలు ఇవ్వడానికి కూడా ముందుకొస్తా ఉన్నారంటే అక్కడ మరి ఏ విధంగా ఉందనేది కూడా మనమైతే చర్చించుకోవచ్చు. ఇప్పటికే మొదటి దశ పోలింగ్ సంబంధించి నామినేషన్లు నిన్నటి మరి జరుగుతా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. దాదాపుగా బీసీలకి రిజర్వేషన్ దాదాపుగా తక్కువనే వచ్చింది. పదిహేను నుండి పంతొమ్మిది శాతం వరకే మరి బీసీల వారికి రిజర్వేషన్ ఇస్తున్నారంటే ఒక గందరగోళం వాతావరణం ఒకవైపు జరుగుతూ ఉండగా, మరొక వైపు మ్యాచ్ ఫిక్సింగ్ లెక్క అంటే స్థానిక ఎలక్షన్స్లలో మీరు పోటీ చేయవద్దు, గ్రామానికి ఇంత డబ్బులు ఇస్తాను, గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుంది, ఏకగ్రీవం చేసుకుందాం అన్నట్టుగా కొంతమంది పెద్దలు మరి గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి ఈ బాండ్ పేపర్లు రాసిస్తున్న పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో కనబడతా ఉంది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో కొంత అంటే యాభై లక్షల నుండి కోటి రూపాయల దాకా సర్పంచ్ సీటుకు పలుకుతుంది అంటే ఎంత డిమాండ్ ఉందో అనేది కూడా ఇక్కడైతే మనమైతే చూడొచ్చు. అంటే ఇప్పటికే గవర్నమెంట్ కూడా ఏకగ్రీవం చేస్తే గ్రామానికి పది లక్షల రూపాయలు ఇస్తామన్నట్టుగా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఒక గ్రామంలో ఎన్నికలు జరగకుండా గ్రామ అందరూ కూర్చొని నిర్ణయం తీసుకొని ఏకగ్రీవంగా మరి సర్పంచ్ని ఎన్నుకుంటే ఆ గ్రామానికి అభివృద్ధి కోసము పది లక్షల రూపాయలు ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు అదనంగా అంటే స్టేషన్ ఘన్పూర్లో మనం చూడొచ్చు, అటు కడియం శ్రీహరి కూడా కొంత ప్రకటన చేయడం అయితే జరిగింది. ప్రభుత్వం పది లక్షలు ఇస్తా ఉంది, నేను కూడా మరో పది లక్షలు ఇస్తాను, ఏకగ్రీవం చేస్తే గ్రామానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తామన్నట్టుగా అటు కడియం శ్రీహరి కూడా ఒక ప్రకటన చేసినట్టు కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఇలా ఏకగ్రీవం చేయడం ద్వారా పది లక్షల రూపాయలు పొందవచ్చు అనే విషయం మనందరికి తెలిసింది. కానీ మ్యాచ్ ఫిక్సింగ్ చేయడం అనేది కూడా చట్టానికి విరుద్ధంగా అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధనం ఇచ్చి సీటు కొనుక్కోవడం అనేది కూడా ఇక్కడ మనకు చట్టంలో ఏదైతే ఓటు హక్కు కల్పించిందో ఆ ఓటు హక్కుకు న్యాయం చేయాలంటే ఖచ్చితంగా ఓటింగ్ జరగాల్సిందే. ఒకవేళ గ్రామస్తులందరూ ఒప్పుకొని ఏకగ్రీవం చేస్తా అంటే ఓకే, కానీ గ్రాములందరికీ కూడా డబ్బులు ఇచ్చేసి మేము ఏకగ్రీవంగా ఎన్నుకుంటాం అనేది కూడా సరైన పద్ధతి కాదు అన్నట్టుగా ఈసీ చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే ఈసీ కూడా దీనిపైన ఫోకస్ చేసినట్టు కూడా కనబడతా ఉంది. డబ్బుకు కానీ, చీరలకు కానీ, మద్యానికి కానీ ఎవరు కూడా అమ్ముడు పోకూడదు అన్నట్టుగా ఇటు మన ప్రజా సంఘాలు కావచ్చు, లేకుంటే ఈసీ కావచ్చు చెప్తూనే ఉంది. కానీ ఎవరు చేసే ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకోవడానికి చాలా మంది చూస్తా ఉన్నారంట. అంటే ఏకగ్రీవం కావడానికి ఆ గ్రామానికి ఎంతో కొంత అభివృద్ధి పేరు మీద డబ్బులు ఇస్తాము అని కూడా వాళ్ళ సొంత డబ్బులు, అంటే గవర్నమెంట్ నుండి వచ్చే నిధులు కాకుండా సొంత డబ్బులు ఇస్తామన్నట్టుగా బాండ్ పేపర్లు రాసి గ్రామ పెద్ద మనుషులకి ఇస్తున్నా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. గ్రామ పెద్ద మనుషుల దగ్గర మాటిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. బాండ్ పేపర్లు కూడా రాసిస్తా ఉన్నారంట. అంటే ఈ పరిస్థితులన్నీ కూడా ఇప్పుడు తెలంగాణలో ఉన్న కొంత పెద్దల మనుషుల మధ్యలో జరుగుతా ఉంది అన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏది ఏమైనా కానీ ప్రజాస్వామ్యంలో అందరికి కూడా పోటీ చేసే అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్న రిజర్వేషన్ ప్రకారము అక్కడ ఎవరైతే ఆశావాదులు ఉంటారో వాళ్ళందరూ కూడా పోటీ చేయొచ్చు. అలా కాకుండా మేము అందరం ఒప్పుకోండి, వాళ్ళంతా ఏకగ్రీవమై ఈ మా అభ్యర్థి మేము ఖచ్చితంగా ఒకే ఒక్క నిలబడతా ఉన్నారు అని అంటే అక్కడ ఏకగ్రీవం అయ్యే అవకాశాలు ఉంటాయి, అది ఓకే. కానీ ఇలాంటి ధనం ఇచ్చి సీటు కొనుక్కుంటాం అని అనేది కూడా ఇటు రాజ్యాంగంలో విరుద్ధం అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో తెలంగాణ కొంతవరకు ఈ స్థానిక ఎలక్షన్ సంబంధించిన హడావుడి అనేది కూడా జరుగుతా ఉంది. ఓట్ల పండుగ వచ్చిందని కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఒక సీటుకు మరి సర్పంచ్ సీటుకి యాభై లక్షల నుండి కోటి రూపాయలు ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడంటే ఏ దురుద్దేశంతోనే వస్తా ఉన్నాడనేది కూడా మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడా ధనం ఉట్టిగానే ఇవ్వరు, వాళ్ళకి ఆ పదవి ఎంత ఇంపార్టెంట్ ఉంటుందనేది కూడా అక్కడ వాళ్ళకి తెలిసి మరి యాభై లక్షలు ఇస్తున్న వ్యక్తి కోటి రూపాయలు సంపాదించుకోవాలనే ఆలోచనతో వస్తాడు, అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనైతే ఖచ్చితంగా రావడానికి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా కానీ ఒక పంట పండిస్తున్నామంటే మనకు రూపాయి రావాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ ఈయన కూడా యాభై లక్షలు పెడతా ఉన్నాడంటే ఎంతో కొంత తిరిగి తీసుకోవాలనే ఆలోచనతోనే వస్తాడు కనుక అలాంటి ప్రభావితానికి లొంగకుండా మీరు ఎవరైతే నిజాయితీగా ఉన్నారో వాళ్ళని ఎన్నుకోవాలన్నట్టుగా ఈసీ అయితే చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ మ్యాచ్ ఫిక్సింగ్ సంబంధించి వాటిపైన ఈసీ అయితే ఫోకస్ చేసినట్టు కూడా తెలుస్తా ఉంది.